Welcome to my channel Veena's Paradise Story World. మీరందరూ అడిగినట్టుగానే పెద్ద అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మేం చెప్పినట్టు చేయలేదనుకో నీ చెల్లిని నరికి పారేస్తాం. నరకుడు మాకేం కొత్త కాదు అన్నాడు. వద్దు, తన్నేం చెయ్యొద్దు, మీరేం చెప్తే అది చేస్తాను. నా చెల్లినేం చెయ్యొద్దు అంది గట్టిగా ఏడుస్తూ. అట్టారా మా దారికి అన్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి అడిగింది. రేపు ఉదయం తన తమ్ముడి పెండ్లి చూపుల కోసం రుద్రప్రతాపరెడ్డి ఆడి కుటుంబంతో సహా మీ ఇంటికి వస్తాడు. నువ్వు ఆడి తమ్ముడిని కాకుండా ఆడిని పెండ్లి చేసుకుంటానని చెప్పాలి. ఎట్టా చెప్తావో ఎట్టా ఒప్పిస్తావో నీ ఇష్టం, కానీ ఆడితో పెండ్లి జరగాలి అన్నారు. ఎందుకు? నేను ఆయన్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలి? దానివల్ల మీకేంటి లాభం? అసలు నన్ను అడ్డు పెట్టుకొని మీరేం చేయబోతున్నారు అడిగింది ఏం అర్థం కాక. నీకు వివరాలు కావాలా, నీ చెల్లి ప్రాణం కావాలా అడిగాడు. నా చెల్లి ప్రాణమే కావాలి అంది. అయితే చెప్పింది చెయ్యు. ఎట్లా రుద్రప్రతాప్ రెడ్డిని ఒప్పిస్తావో నాకు అనవసరం. చూడు, ఈ విషయం పోలీసులకు కానీ రుద్రప్రతాప్ కానీ వేరే ఎవరికైనా చెప్పావో నీ చెల్లి శవం నీ ఇంటి గుమ్మంలో ఉంటుంది, జాగ్రత్త అన్నాడు. వద్దు, మీరు చెప్పినట్టే చేస్తాను, ఆయన్ని పెళ్లి కొప్పిస్తాను అంది. పెండ్లి చేసుకున్నాక నువ్వేం చెయ్యాలో సమయం వచ్చినప్పుడు నేను చెప్తా. ఎవరి దగ్గరైనా నోరెత్తినావో తెలుసుగా ఏం చేస్తానో అన్నాడు. తెలుసు, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాను. నా చెల్లిని ఏం చేయకండి అంది వెక్కుతూ. సరి, రేపు ఆడిని పెండ్లికి ఒప్పించినాక ఫోన్ చేయి అనేసి ఫోన్ పెట్టేశాడు. భయంతో అలానే కూర్చొని ఉండిపోయింది దక్ష. తనకేం అర్థం కాలేదు, ఏం చెయ్యాలో తోచలేదు. తన ఏడుపులో ఆ రోజు ఎలా గడిచిందో, రాత్రి ఎట్లా గడిచిందో కూడా తెలియలేదు. ప్రస్తుతం దక్ష ఇంట్లో భయం భయంగా అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఎందుకో సడన్గా రుద్ర గుర్తొచ్చాడు. అతని ప్రవర్తన గుర్తురాగానే ఆమె టెన్షన్ మరింత ఎక్కువైంది. అసలు తన జీవితంలో ఏం జరగబోతుంది, తన జీవితం ఎటుపోతుందో అర్థం కాలేదు ఆమెకి. ఏ చెల్లి కోసం తను తన సర్వస్వాన్ని వదులుకోవడానికి నిర్ణయించుకుందో ఆ చెల్లి ప్రాణం ఇప్పుడు ప్రమాదంలో ఉంది. వేరే దేని గురించి ఆలోచించాలి అనిపించలేదు. నిజానికి అంత ధైర్యం కూడా లేదు ఆమెకి. పెళ్లి జరగాలి, నా చెల్లి నవ్వుతూ ఇంటికి తిరిగి రావాలి అని దృఢంగా నిశ్చయించుకుంది. వాళ్ళ నానమ్మ వాళ్ళని ఇంటి దగ్గర దింపేసి మిల్లుకు వెళ్ళాడు రుద్ర. అన్నా, నువ్వు నిజంగానే మనస్ఫూర్తిగానే ఈ పెండ్లికి ఒప్పుకున్నావా అడిగాడు వీరు. లేదురా, ఆ కొండారెడ్డి మీద పగే తప్ప ప్రేమ పెండ్లి అనే ఆలోచనలు లేవు. కానీ ఆ అమ్మి నన్నే ఎందుకు పెండ్లి చేసుకుంటానని అంత పంతంగా అందరి ముందు చెప్పింది? కారణమేందో తెలుసుకోవాలా. అసలు ఆ అమ్మిని ఎవరు పంపినారు? ఒకవేళ ఆ కొండారెడ్డి పంపినట్లయితే ఆ అమ్మిని ఉపయోగించి ఆడి మీద పగ తీర్చుకోవచ్చు. అందుకే ఈ పెండ్లికి ఒప్పుకున్నాను అన్నాడు. ఆ అమ్మి మీద నీకెట్టాంటి ఫీలింగ్స్ లేవా అన్నా అయితే అన్నాడు. రేయ్ ఏందిరా ఫీలింగ్స్ అని ఏదేదో మాట్లాడుతాండావ్? ఏడ ఉండేది రుద్రవీర ప్రతాప్ రెడ్డి. రుద్ర మనసులో పగకే స్థానం ఉంటుంది తప్ప ప్రేమకి స్థానం ఎప్పటికీ ఉండదు. అది జ్ఞాపకం ఇడుకో. ఇంక పద అని నడిచాడు రుద్ర. ఇంట్లో అడుగు పెడుతున్న అన్నపూర్ణ గారికి ఎదురొచ్చి, ఎట్టా ఉండాదమ్మా సిన్నమ్మగారు, మీకు సిన్నయ్యకి నచ్చినాదా అడిగింది సుబ్బులు ఆత్రంగా.
సిన్నమ్మగారు కాదే పెద్దమ్మగారు అను అన్నారు. అదేందమ్మా మీరు సంబంధం సూసేదానికి పోయుండాది సిన్నయ్యకేగా? అడిగింది అర్థంకాక. మేము సిన్నయ్యకి సంబంధం సూసేదానికే పోయుండాము. కానీ ఆడ జరిగిన యవ్వారం వేరు. ఏం జరిగినాదంటే అని మొత్తం చెప్పారు అన్నపూర్ణగారు. సుబ్బులు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఏందీ? రుద్రబాబు కళ్ళల్లోకి చూసి ప్రేమిస్తాండా పెళ్లి చేసుకుంటాండి సెప్పుండాదా? ఓయమ్మో ఇదంతా ఇన్నాక రుద్రబాబు ఏం అనలేదా అమ్మా? అడిగింది సుబ్బులు. ఏమంటాడు? కాసేపు వాదించినాడు. ఆ యమ్మి నువ్వు లేకుండా బతకలేను, వేరే ఎవ్వడినీ పెనిమిటిగా ఒప్పుకోలేను అనేసరికి పెండ్లికి సరే అన్నాడు అన్నారు. ఏందమ్మా ఇన్ని షాకులు ఇస్తున్నారు? రుద్రబాబు పెళ్లికి ఒప్పుకోడేంది? పరాచకాలు ఆడమాకండమ్మా అంది. పొద్దుగూకింది మొదలు పగ పగ అని పరిగెడతాడు. ఇంక ప్రేమకి కరగడమేందమ్మా అంది. నీతో పరాచకాలు ఆడేదానికేముందే? నిజంగానే పెండ్లికి ఒప్పుకున్నాడు. అది కూడా మూడు దినాల్లో పెండ్లి అయిపోవాలి అన్నాడు. అదేమంటే అంత ప్రేమించే అమ్మిని ఎదురుసూడనివ్వకూడదు అన్నాడు. అట్నా? అయితే కోడలమ్మగారు గొప్పదే. మన రుద్రబాబు లాంటి మొరటోడిని ఒప్పించడం అంటే మాటలా ఏంది అంది. నిజమేలే. సరే నా ముఖాన ఆ టీ నీళ్లు సుక్కలు పోస్తే తాగి బిన్నా పనులు మొదలెట్టాలా. పెండ్లికి ఇంకా మూడు దినాలే ఉంది. ఇంకా సానా ఏర్పాట్లు చెయ్యాలా అన్నారు. అప్పుడే లోపలికి వస్తున్న రుద్ర ఆ మాటలు విని ఏర్పాట్లు అంటూ అట్టాసం సెయ్యమాకు నాయనమ్మా. మొన్న పక్కూరికి మనకి జరిగిన గొడవల వలన యవ్వారం మంచి ఏడిమీదుండాది. ఇప్పుడు అందర్నీ పిలిచి లగ్గం అంటే పగోళ్ళ కత్తులకి పని సెప్పినట్టే. దగ్గర బంధువుల్ని మాత్రం పిలిచి లగ్గం కానిచ్చేయడమే అన్నాడు. అదేంది రుద్ర అట్టా అంటుండావు? ఇన్ని దినాల తర్వాత మనింట్లో జరిగే తొలి శుభకార్యం ఎట్టా జరగాల? చుట్టుపట్టు ఊర్లన్నీ చెప్పుకోవద్దు అన్నారు. అట్టాంటి ముచ్చట్లేవైనా ఉంటే నీ చిన్న మనవడి పెళ్లితో తీర్చుకో. ఆడి పెళ్లి నువ్వు చెప్పినట్టే ఘనంగా చేద్దాం. నా పెండ్లి మాత్రం ఇట్టా అట్టహాసం లేకుండా జరగని అన్నాడు. అది కాదురా అంటుంటే నాయనమ్మ ఆ యమ్మి నా జీవితంలోకి వచ్చేది ముఖ్యం. ఎట్టా వస్తే ఏంది చెప్పు అన్నాడు. సరే నీ ఇష్టం అనేశారు అన్నపూర్ణగారు. ఇంతలో సుబ్బులు కల్పించుకుంటూ అమ్మా రుద్రబాబు పెండ్లికి ఒప్పుకునేదే సానా సంతోషం. ఎలా జరిగితే ఏముండదులే అమ్మా అంది. ఏందో ఈడితో ప్రతీదీ తంటానే, ఎడ్డె అంటే తెడ్డె అంటాడు, మొండిగా ప్రవర్తిస్తాడు అని తలపట్టుకున్నారు. అమ్మా రుద్రబాబు గారి పెండ్లం వచ్చినాక ఆయనే మారుతాడులే అమ్మా, మీరు కంగారు పడకండి అంది సుబ్బులు. ఏందోనే ఈ మొరటోడితో ఎట్టా కాపురం చేస్తాదో ఏందో ఆ యమ్మి. అసలే ముక్కు మీద ఉంటాది ఈడికి కోపం. ఆ అమ్మి ఎట్టా ఏగుతుందో ఏందో అన్నారు. ఆళ్ళు బాగానే ఉంటారులేండమ్మా, వాళ్ళ గురించి మీరు బెంగ వదిలి మీరు ఈ టీ తాగండి ముందు అనిచ్చింది. టీ తాగేసి ఇంక పనులు మొదలు పెట్టేశారు అన్నపూర్ణ గారు. పెళ్లికి మూడు రోజులే ఉన్నందువలన మరుసటి రోజు ఉదయమే పసుపు దంపడంకి ముహూర్తం నిర్ణయించారు పంతులు గారు. మరోపక్క అక్కడ దక్ష ఇంట్లో కూడా పెళ్లి పనులు మొదలు పెట్టేశాడు సంతోష్. దక్షకి దివ్య ఆలోచన స్థిమితంగా ఉండనివ్వడం లేదు. మూడు రోజులు ఎప్పుడు గడిచి తన పెళ్లి జరిగిపోతుందో, తన చెల్లి ఎప్పుడు క్షేమంగా వస్తుందో అని వెయ్యి కళ్ళతో చూస్తుంది దక్ష.
ఆమె వశం కావట్లేదు గానీ అయితే కాలాన్ని పరుగులు పెట్టిస్తే బావుణ్ణు అనిపిస్తుంది ఆమెకి. తన చుట్టూ బిగుసుకుంటున్న ఉచ్చు, చేజారిపోతున్న ఆమె జీవితం, చిక్కుల్లో పడిన చెల్లెలి ప్రాణం వేటి గురించని ఆలోచిస్తుంది ఆమె బుర్ర మాత్రం. ఎటు చూసినా ఎన్నో ప్రశ్నలు. వేటికని సమాధానాలు వెతుకుతుంది ఆమె మనసు మాత్రం. రాత్రి కావస్తుండగా ఒక్కర్తే ఇంట్లో బిక్కుబిక్కుమంటూ తిరుగుతూ ఉంది దక్ష. తలుపు కొట్టిన చప్పుడయ్యింది. ఒళ్ళు జల్లుమంది. ఈ టైం అప్పుడు ఎవరు వచ్చుంటారు? ఒకవేళ వీరేంద్ర వచ్చాడా? ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి ఒక్క నిమిషం ఆమెకి. ఒకవేళ ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళేమైనా? ఆ ఆలోచన రాగానే పై ప్రాణాలు పైనే పోయినట్లయింది. ఆలోచనలు చెదరగొడుతూ తలుపు కొట్టిన చప్పుడు ఇంకాస్త రెట్టింపుగా వినిపిస్తూ ఉంటే ఆమె బెరుకు బెరుగ్గా వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా రుద్రను చూసి షాక్ అయింది. ఆమెను పక్కకు తోసేసి ఇంట్లోకి దూసుకొని వచ్చాడు. అతని అవతారం చూస్తేనే అర్థమవుతుంది ఫుల్లుగా తాగేసి ఉన్నాడని. రుద్రని చూడగానే కొంచెం భయం తగ్గి ధైర్యం వచ్చింది. ఎందుకంటే తను భయపడిన రెండు ప్రమాదాలు కాకుండా అతడు వచ్చినందుకు. ఏంటి రుద్రగారు ఈ టైం అప్పుడు వచ్చారు? అంది. నీతో సరసమాడాలా అనిపించింది. కాబోయే పెండ్లానివి కదా, అందుకే ఇట్టా వచ్చినాను అన్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అతని మాటలకి. బెరుకు బెరుగ్గా అతని కళ్ళల్లోకి చూస్తూ నిలబడింది. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వస్తూ ఉంటే ఆమె ఒక్క అడుగు వెనక్కి వేసింది. ఇప్పుడు సెప్పు, ఎందుకు నన్ను పెండ్లి చేసుకుంటా ఉండావు? అడిగాడు ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ. ఉదయం చెప్పాను కదా అండి అంది మెల్లగా. అదంతా కాదు కానీ నిన్ను ఎవరు పంపినారో మర్యాదగా చెప్పు అన్నాడు. ఎవరూ పంపలేదు అంది గోడ తగిలి ఆగిపోయి. సూడు, నేను నిన్నేమి చెయ్యను. ఎవరు పంపినారో చెప్పేసేయ్. నాతో పెండ్లి నేను ఆపేస్తా. దుడ్డు కోసమే చేస్తా ఉంటే చెప్పు, ఎంత దుడ్డు కావాలంటే అంత ఇస్తా అన్నాడు. చెప్పు, ఎవరు పంపినారు నిన్ను అన్నాడు. ఎవరూ పంపలేడండి అంది మళ్ళీ. రుద్ర కోపం నషాలానికి ఎక్కింది. పిడికిలి గట్టిగా బిగుసుకుంది కోపంతో. అట్టా అయితే నా మీద ప్రేమతోనే పెండ్లి చేసుకుంటా ఉండావా? అడిగాడు. ఒక్కసారి గంభీరంగా వినిపిస్తున్న అతని గొంతు విని భయపడుతూ "ఉమ్" అంది. ఆమెను తన మీదకు లాక్కొని ఒక్క చేత్తో ఆమె చెయ్యి వెనక్కి మెలితిప్పి మరో చెయ్యి ఆమె నడుం మీద నిలిపి గట్టిగా ఒత్తుతూ ఉంటే నొప్పితో విలవిల్లాడింది దక్ష. రుద్రగారు వదలండి ప్లీజ్ అంది. ప్రేమ అన్నావుగా, నా ప్రేమ ఇట్నే ఉంటాది అని చెప్పి ఆమె పెదాల్ని అందుకున్నాడు. చేతుల పని చేతులు చేస్తూనే ఉన్నాయి. మరోపక్క ఆమె పెదవులు తన పంటి కింద నలుపుతూ ఉంటే గింజుకుంటూ ఉంది దక్ష. ఊపిరి ఆగిపోయేలా ఉన్నా వదలట్లేదు అతను. ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. ఆమె పెదాల్ని గట్టిగా కొరికి వదిలాడు. పెదవుల నుండి రక్తం చిందుతూ ఉంది. అతను అంతలా ముద్దు పెట్టేసరికి దక్ష ఒక్క నిమిషం కిరకిరా చుట్టుకుంది ఊపిరి అందక. ఇప్పటికి కూడా ఏం కాలా. పెండ్లికి ఇంకా మూడు దినాలు గడువుండాది. ఈలోపు నువ్వు బాగా ఆలోచించి ఈ పెండ్లి ఆపేయ్. నీకు కావాల్సిన దుడ్డిచ్చి ఇడిసేస్తా. అట్టా కాదని నన్ను పెండ్లి చేసుకున్నావో ఒక్క ముద్దుకే తట్టుకోలేకపోయినావ్, మిగతావన్నీ చేస్తే ఏమైపోతావో. నేను సానా చెడ్డోడినమ్మీ, నాతో ఎవ్వారం నీకు అంత మంచిది కాదు. ఇంకో తూరు ఆలోచించు అనేసి దక్షను తోసేసి బయటకు నడిచాడు. నిలబడిన చోటే అలా కూలబడిపోయింది. ఆమె పెదాల్ని చూస్తే అర్థమవుతుంది అతని మొరటుతనం ఏ స్థాయిలో ఉందో. రక్తం చిందుతూనే ఉంది. దాన్ని పట్టించుకునే స్థితిలో ఆమె లేదు.
ఏడవడానికి ఓపిక లేకపోయినా కన్నీళ్లు ఆగవుగా, వాటి పని అవి చేసుకుపోతాయి అన్నట్టు ఆమె చెంపల మీద ఆమె ప్రమేయం లేకుండానే జారిపోతున్నాయి. కళ్ళ ముందు అంధకారం కాబోతున్న ఆమె భవిష్యత్ కనిపిస్తూ ఉంది. తెలిసే ముళ్ళ పొదల్లోకి అడుగు పెడుతున్నప్పుడు నొప్పికి బాధపడితే ఎలా? ప్రశ్నించింది అంతరంగం. నిజమే అని మనసుకి సర్ది చెప్పుకుంది. అయినా కన్నీళ్లు ఆగడం లేదు. ముందు ముందు ఏడవాల్సిన రోజులు ఇంకా చాలా ఉన్నాయి. కన్నీళ్ళన్నీ ఇప్పుడే అయిపోతే ఎలా అని తనని తాను ప్రశ్నించుకొని కళ్ళు తుడుచుకుంది. రుద్ర వెళ్ళిపోతూ ఉంటే సంతోష్ చూశాడు. ఏంటి బావా ఈ టైంలో ఇలా వచ్చారు? అడిగాడు. నీ సెల్లితో సరసమాడడానికి వచ్చాను అన్నాడు. ఆ మాటలు విని సంతోష్ ఏం మాట్లాడకుండా నిలబడ్డాడు. రుద్ర జీప్ స్టార్ట్ చేశాడు. ఒకవేళ దక్షనేమైనా ఇబ్బంది పెట్టడానికి వచ్చాడా? సంతోష్కి డౌట్ మొదలయ్యింది. కంగారుగా దక్ష దగ్గరికి వచ్చి ఏంటి బావగారు వచ్చారు? అడిగాడు. ఏం సమాధానం చెప్పలేక మౌనంగా నిలబడి ఉంది. ఏం చెప్తుంది పాపం ఆమె మాత్రం. దక్ష పెదవుల మీద రుద్ర పెదవి ముద్ర చూసి సంతోష్ ఏం మాట్లాడకుండా నవ్వుతూ, ఇప్పటి వరకు నీకు ఈ పెళ్లి ఇష్టం లేదేమో అని కంగారు పడ్డాను. కానీ నువ్వు మనస్ఫూర్తిగా పెళ్లికి ఒప్పుకున్నావని తెలిసి చాలా సంతోషంగా అనిపిస్తుంది అని ఆమె తల ప్రేమగా నిమిరి వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు శరీరంకైన గాయాలు కూడా మంచే చేస్తాయేమో. ఎదుటి వ్యక్తి మనల్ని ప్రశ్నించే అవసరం ఉండదు, సమాధానం చెప్పాల్సిన అవసరమూ ఉండదు అనుకొని నిద్రకి ఉపక్రమించింది దక్ష. ఎన్నో భయాలు మరెన్నో సందేహాలతో అలసిన మనసుని ఇక నిద్రపో అని వారిస్తూ ఉంటే భారంగా రెప్పలు మూతపడ్డాయి దక్షకి. మరుసటి రోజు ఉదయం దక్ష రుద్రల పెళ్లి పనులు మొదలైపోయాయి. ఉదయం గుమ్మానికి మామిడి తోరణాలు కట్టారు. దక్ష గులాబీ రంగు చీర కట్టి మెడలో చిన్న నెక్లెస్ వేసుకుంది. రోకలతో పేరంటాళ్ళు పసుపు పోటు వేశారు. పసుపు దంచి ఇరు కుటుంబాలు పెళ్లి పనులు మొదలుపెట్టారు. పెళ్లికి ఎక్కువ సమయం లేకపోవడంతో అన్ని పనులు చకచకా జరిగిపోతున్నాయి. పెళ్లి పత్రికలు అచ్చు వేయించడం కూడా మొదలు పెట్టేశారు. దక్ష గుండెల్లో భయం, రుద్ర గుండెల్లో కోపం మధ్య కాలం వేగంగా కరిగిపోయి వాళ్ళ పెళ్లి రోజు రానే వచ్చేసింది. సంతోష్ వచ్చి, దక్ష దివ్యకి ఫోన్ చేస్తే కలవట్లేదు, వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తా అన్నావుగా, చెప్పావా? ఇంకెప్పుడొస్తుంది? అడిగాడు. ఆ చెప్పాను, కానీ దానికేవో ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ ఉన్నాయంట, సెలవు లేదంట చెప్పింది తడబడుతూ. అదేంటి మరి పెళ్ళికి రాదా? అడిగాడు సంతోష్. లేదన్నయ్య, సెలవు దొరకలేదంట అంది. సెలవు దొరకకపోవడమేంది? ఏది ఒకసారి నేను మాట్లాడతాను, ఫోన్ చేసి ఇవ్వు వాళ్ళ ఫ్రెండ్కి. నీ జీవితంలో జరిగే మొదటి శుభకార్యం. నీ పెళ్లి కోసం ఎన్నో కలలు కనింది. ఇప్పుడు ఆ కలలన్నీ నిజమవుతూ ఉంటే కళ్ళారా చూడకుండా సెలవు లేదు అని సాకు చెప్పడమేంటి అన్నాడు. దక్షలో టెన్షన్ పెరిగిపోతూ ఉంది. ఎక్కడ సంతోష్కి మొత్తం తెలిసిపోతుందో అని. ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటే చెయ్యి త్వరగా అన్నాడు. అయ్యో అన్నయ్య, దాని చదువు ముఖ్యమా నా పెళ్లి ముఖ్యమా చెప్పు? దానికి మాత్రం ఉండదా నా పెళ్లి చూడాలి అని? కుదరకపోతే పాపం అది మాత్రం ఏం చేస్తుంది చెప్పు అంది. అలా కాదురా అంటూ ఉంటే, అన్నయ్య నా గురించి చూసుకోవడానికి నువ్వు ఉన్నావుగా, ఇంకేంటి చెప్పు అంది. ఆ ఇప్పుడు అన్నీ ఇలానే అంటావు, సమయం వచ్చినప్పుడు మాత్రం ఈ అన్నయ్య గుర్తురాడు నీకు. బావగారిని ప్రేమించిన సంగతి ఒక్కసారైనా చెప్పావా నాతో? అందరితో పాటే నేను తెలుసుకున్నాను అన్నాడు. అన్ని విషయాలు అందరితో చెప్పుకోలేముగా అన్నయ్య, కొన్నిసార్లు అన్నీ మనసులోనే దాచుకోవాలి. అదే అందరికీ మంచిది అంది అసలు విషయం బయటికి చెప్పుకోలేక, సంతోష్ మనసు బాధ పెట్టలేక. అది నిజమేలే. ఆడపిల్లవి నోరు తెరిచి అంత వేగంగా ఎలా చెప్తావ్? నేనేదో సరదాగా అన్నాను. నువ్వు సంతోషంగా ఉండడమేగా నాకు కావాల్సింది కూడా అన్నాడు. ఆ మాటలకి ఎందుకో దక్ష మనసు బాధతో మూలిగింది. గట్టిగా ఏడ్చేసింది. దక్ష ఏడుపు చూసి కంగారు పడుతూ దక్ష ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు? అడిగాడు సంతోష్. వెక్కి వెక్కి ఏడ్చేసింది. దక్షని సైడ్ హగ్ చేసుకొని నా చెల్లి చాలా ధైర్యవంతురాలనుకున్నాను. ఇదేంటి ఇలా ఏడుస్తుంది చిన్నపిల్లలా అన్నాడు. దక్ష ఏడుపాపింది. సంతోష్ దక్ష తల నిమిరి నాకు తెలుసురా, అత్తవారింటికి వెళ్ళే ప్రతి ఆడపిల్లలో ఉండే దిగులే ఇది. కానీ తప్పదు కదా, ఆడపిల్ల అన్నాక ఎప్పటికైనా ఆ ఇల్లే నీ ఇల్లు అవుతుంది. బావగారు కాస్త మొరటుగా ఉన్నా నువ్వే సర్దుకొని పోరా, ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండండి అన్నాడు. తనెందుకు అంత బాధపడుతుందో తెలియకపోయినా తన సంతోషం కోసం తపన పడే తన అన్నను చూస్తే చాలా సంతోషంగా అనిపించింది దక్షకి. సొంత అన్న కాకపోయినా తన మీద అంత బాధ్యత చూపిస్తున్న అన్నకి కళ్ళతోనే కృతజ్ఞత చెప్పుకుంది. దక్ష చూపుకి అర్థం తెలిసిన వాళ్ళ ఆమె చేతి మీద చెయ్యి వేసి భరోసా ఇచ్చాడు. దక్ష రెడీ అవ్వడానికి వెళ్ళింది. దక్ష అంటే సంతోష్కి చాలా అభిమానం, అంతకంటే ఎక్కువ గౌరవం. ఆడపిల్ల అయినా అన్ని పనులు చక్కబెట్టే విధానం, చెల్లి జీవితం కోసం పడే తాపత్రయం చూసి చాలా గర్వపడుతూ ఉంటాడు. ఎలాంటి కష్టం వచ్చినా ఎవరి దగ్గర చేయి చాపని చెల్లెలి ఆత్మాభిమానం చూసి మురిసిపోతాడు. తన దగ్గర నుండి ప్రేమ తప్ప ఎప్పుడూ డబ్బు కానీ ఇంకా ఏది కానీ ఆశించని దక్షకి కనీసం మంచి తోడైనా తీసుకురావాలి అని అతని చిన్న తాపత్రయం. ఆలోచనలో ఉండగానే దక్ష రెడీ అయి వచ్చింది. చిలకాకు పచ్చ రంగు చీర, ఎరుపు రంగు ప్రింటెడ్ బ్లౌజ్లో వేసుకొని చక్కగా రెడీ అయింది. అన్నయ్య కాళ్ళకు దండం పెడుతూ ఉంటే చల్లగా ఉండని ఆశీర్వదించి అమ్మ నాన్న ఫోటోలకు దండం పెట్టు దక్ష అన్నాడు. తల్లిదండ్రుల ఫోటోల దగ్గర నిలబడి చూస్తున్నావా నాన్న, నీ పెద్ద కూతురు పెళ్లి కూతురు అవుతుంది. కష్టాలు కడుపులో దాచుకొని, ఇబ్బందులు గుండెల్లో అదుముకొని, కన్నీళ్లు మింగుతూ బతకమని ఆశీర్వదించండి నాన్న అనుకుంది మనసులో చెమర్చిన కళ్ళతో. బయలుదేరే ముందు అలా ఏడవకూడదురా, సంతోషంగా బయలుదేరాలి అని సంతోష్ ఇంకా చుట్టూ ఉన్నవాళ్ళు వారించడంతో ఏడుపు ఆపి భారమంతా భగవంతుడి మీద వేసి బయలుదేరింది దక్ష. ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవాళ్ళు, స్నేహితులు దక్షకి తోడుగా నిలబడ్డారు ప్రతి విషయంలో. చుట్టాలు మాత్రం చాలా దూరంలోనే ఆగిపోయారు. దక్ష అంత పెద్ద ఇంటికి కోడలు అయిపోతుంది అని అసూయతో రగిలిపోతున్నారు. రాబందుల్లా పొడుచుకు తినడానికి బంధువులు ఉంటారు కానీ బంధాలు నిలుపుకునే సమయం పాపం వాళ్ళకెక్కడుంటుంది. అందరి దీవెనలు తీసుకొని అన్ని బాధలు మోసుకొని రుద్ర ఇంటికి పయనమైంది దక్ష. ఇంకా ఉంది. అసలు స్టోరీ ఎలా ఉందో కామెంట్లలో చెప్పడం మర్చిపోవద్దు. అసలు దివ్యాని ఎవరు కిడ్నాప్ చేసుంటారు? మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.